ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శంఖం ఇంట్లో ఉండవచ్చా ఉండకూడదా అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు ఇటీవల కాలంలో. శంఖధ్వని చాలా విశిష్టవంతమైనటువంటి సాకార శక్తిని ప్రసాదిస్తుంది. అభిషేకానంతరం పరమేశ్వరునికి ఏకాదశ ద్రవ్యాలతో అభిషేకం చేసి పూర్తి చేసిన తరువాత చక్కగా ఆ స్వామిని అలంకరించిన తరువాత నైవేద్యం పెట్టబోయే ముందు శంఖధ్వని చేస్తాం. ఈ శంఖధ్వని చేసినప్పుడు సాక్షాత్తు కైలాసంలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు తన దివ్యానుగ్రహ భూతిని ఈ యొక్క వ్యక్తికి కలిగింపచేసి తీరతాడు. ఇది Sivarcanalo అత్యంత ప్రాధాన్యతను పొంది ఉన్నది. దక్షిణావృత శంఖము అని చెప్పేసి ఉంటుంది. ఈ దక్షిణావృత శంఖాన్ని ఏ ఇంటిలో అయితే ఉంచుకొని నిత్యం కూడాను అభిషేకార్చన సమయంలో ఆ శంఖంతో అభిషేకం చేసిన, లేక ఆ శంఖాన్ని చక్కగా 3 సార్లు తీర్థం వేసి గంధం పెట్టి బొట్టు పెట్టి ఒక పువ్వు ఉంచి నమస్కారం చేసిన లక్ష్మీ ప్రసాద సిద్ధి కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు వారి జీవితాల్లో ఉండి తీరతాయి అని శాస్త్రం. అయితే 2 దక్షిణావృత శంఖాలు ఇంట్లో ఉండకూడదు, ఒకటి మాత్రమే ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగండి. ఇంత గొప్ప విశిష్టత కలిగినటువంటి ప్రకృతిలో మనకి సముద్ర తీరంలో దొరికేటువంటి ఈ యొక్క శంఖాలు మానవ జీవితానికి చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరగాల్సి ఉంటుంది. ఈ శంఖ పూజ అయిన తదుపరి దానిపైన ఎర్రటి గుడ్డను అలా కప్పి ఉంచాలి. అలాగే ఈ దక్షిణావృత శంఖం చేసే పూజ సర్వసిద్ధులను, సర్వశక్తి సంపన్నత లక్షణాలను కూడా ప్రసాదిస్తుంది అని చెప్పేసి గుర్తెరుగుతూ సర్వే జనా సుఖినో భవంతు.